అది మీ ఇద్దరి మధ్య నేను ఎందుకులే అని వచ్చేసిన.
పోండి శర్మ గారు, మీరు కూడా. మా నాన్న కూడా ఇదే అంటున్నారు.
ఏ- ఏమన్నాడు?
ఇంకేమంటారు, అబ్బాయి బాగున్నాడు కదా, ఇష్టమా అది ఇది అని.
ఆ, నీకు ఇష్టమేనా దర్శన?
ఇష్టమే.
సరిపోయింది. నాకు వాడిని ఏడిపించడం ఇష్టం, నీకు వాడంటే ఇష్టం. అది నువ్వు ఎప్పుడు చెప్తావో నేను ఎప్పుడు చూస్తాను.
ఆడపిల్లని కదండి, అన్నీ చెప్పలేం, మనసులోనే దాచుకుంటాం. మీరు నాకు హెల్ప్ చేస్తారా?
ఆ, ఎందుకు చేయను? ఏంటో చెప్పు.
శర్మ గారు, శర్మ గారు, అయ్యో ఇక్కడ ఉన్నారా శర్మ గారు?
వచ్చాడు, మళ్ళీ చేస్తాను. ఆ, ఆ. ఆ.
శర్మ గారు, మీరు ఎంత మంచి ఫుడ్ మిస్ అయిపోయారో తెలుసా? ఆంటీ అంకుల్ అయితే ప్రేమగా తినిపించారని. శర్మ గారు, మీరేమనుకోకపోతే మాట చెప్పనా? ఈ బెల్ట్ కుక్క మెల్లో కన్నా మీ మెల్లోనే చాలా బాగుంది శర్మ గారు.